ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
కంప్లైంట్ ఇచ్చిన గంట వ్యవధిలోనే మిస్సింగ్ కేసును ఛేదించిన ఉప్పల్ పోలీసులు. చంద్రాయనగుట్టకు చెందిన మరియం బేగం, మజీద్ దంపతులకు ఐదుగురు సంతానం. ఏడాది వయసున్న బాలుడు, ఆరు నెలల పాప, భర్త, తమ్ముడితో కలిసి రామంతాపూర్లోని కేసీఆర్ నగర్కు ఆటోలో రావడం జరిగింది. కేసీఆర్ నగర్ సమీపంలో టీ కోసమని ఆటోను ఆపి భర్త, తమ్ముడు వెళ్లారు. చంటి పాపకు పాలు పట్టిస్తూ ఉండగా ఏడాది వయసున్న బాలుడు ఆటో దిగి ఎటో వెళ్లిపోయాడు. టీ తాగి ఆటో దగ్గరకు వచ్చిన మరియం పిల్లవాడు గురించి ఆరా తీయగా ఆటో దిగి ఉంటాడని చెప్పింది. చుట్టుపక్కల వెతకగా బాలుడి ఆచూకీ లభించలేదు. దీంతో మరియం, ఆమె బంధువులు ఉప్పల్ పోలీసులను ఆశ్రయించారు. కాగా దీంతో బాలుడిని ఎవరైనా కిడ్నాప్ చేశారన్న కోణంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. వెంటనే రెండు బృందాలను ఏర్పాటు చేసిన ఉప్పల్ సీఐ ఎలక్షన్ రెడ్డి దర్యాప్తు చేపట్టారు. సరిగా అదే సమయంలో తన కూతుర్ని ఇంటికి తీసుకువెళ్దామని స్కూల్ దగ్గరికి వెళ్లిన కాలనీవాసుడు ప్రవీణ్ రెడ్డికి స్కూల్ దగ్గర ఏడాది వయసున్న బాలుడు కనిపించాడు. ఏడాది వయసున్న బాలుడి వివరాల గురించి వాకప్ చేస్తే ఎలాంటి సమాచారం రాలేదు. దీంతో ప్రవీణ్ రెడ్డి బాలుడి ఫోటోను తీసి ఉప్పల్ సీఐ ఎలక్షన్ రెడ్డికి వాట్సాప్ చేశారు. బాలుడి బంధువులు ఎవరైనా వస్తారని తనకు తెలిసిన వారి ఇంటి దగ్గర ఉంచారు. అప్పటికే మరియం కుటుంబ సభ్యులు బాలుడు కనిపించడం లేదని ఫిర్యాదు చేయడంతో వాళ్లకు ప్రవీణ్ రెడ్డి పంపిన ఫోటోను చూపించారు. వెంటనే ఆ బాలుడు తమ కుమారుడని గుర్తుపట్టారు. వెంటనే సీఐ ఎలక్షన్ రెడ్డి మరియం కుటుంబ సభ్యులను బాలుడు ఉన్న చోటుకు వచ్చారు. ప్రవీణ్ రెడ్డి స్థానికుల సమక్షంలో బాలుడిని మరియం కుటుంబ సభ్యులకు అప్పగించారు సీఐ ఎలక్షన్ రెడ్డి. బాలుడు తప్పిపోయిన గంట వ్యవధిలోనే తల్లిదండ్రుల చెంతకు చేర్చడంలో సాయం చేసిన పోలీసులకు మరియం కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
ఏం చేయగలుగుతాం. ఇంకోటి ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే మన ఫోన్లలో సైబర్ క్రైమ్ బాగా జరుగుతుంది. మన ప్రతి ఫోన్ కూడా
అయితే ఆ పిల్లగాడు ఆ బాబు ఉన్నాడా, ఆయన దగ్గర కూర్చుండ పెట్టుకున్నాడు. కూర్చుండ పెట్టుకొని నేను మూడు గంటలకు లేచి వచ్చిన. లేచి వచ్చినాక అమ్మమ్మ మరి పిల్లగాడు ఎవరు అని అడిగి అడిగితే ఏమన్నా ఎవరు అడుగుతారు, ఇప్పుడు పిల్లలు అందరు పోతారు, ఎవరు తల్లో అడుగుదాము చూద్దామని నేను నా దగ్గర కూర్చున్నాను. ఇక వాడు బిస్కెట్ ఇట్లా ఇంత చాట్ నీళ్ళు తాగుతా.
మరి
मरियम भी मेरा नाम। इधर हमारे लोग आए बोले तो मिलने आई थी मैं। इधर चाय पीने को रुके तो उनके पप्पा पप्पा के पीछे गए समझी मैं। इधर से ना मिस हो गए। फिर जाके ऊपर पी एस में कंप्लेंट दी मैं। उसके बाद में मिल गया बच्चा।
कितने देर में मिल गया?
मिल गया बच्चा। अब उसके बाद में
कितने देर में मिल गया?
दो तीन घंटे में मिल गया बच्चा।
कंप्लेंट ఇచ్చిన గంటకే కంప్లైంట్ కంప్లైంట్ దేने के बाद कितने?
हाँ हाँ, एक वन आवर में मिल गया जल्दी बच्चा।
సాయంత్రం ఐదు గంటలకు మరియం బి అనే మహిళ మన ఉప్పల్ పోలీస్ స్టేషన్కు వచ్చి తన రెండు సంవత్సరాల కొడుకు అన్వాజ్ ఖాన్ అనే అతను మిస్ అయ్యిండని చెప్పేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మిస్ అయ్యిండని మనకు సాయంత్రం ఐదు గంటలకు పోలీస్ స్టేషన్ ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. మనం వెంటనే మన ఎస్ఐ గారు పీటర్ మొబైల్స్ వెంటనే మనకి సర్చింగ్ ప్రాసెస్లో భాగంగా ఏరియాలో అన్ని చోట్ల కూడా మెసేజ్ ఫ్లాష్ చేయడం జరిగింది. మనకు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మనకు లోకల్.
ఆ, ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి మనకు ఆ బా- బాబు యొక్క ఫోటో చూసి గుర్తుపట్టి మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇక్కడ బాలాజీ కాలనీ రామంతపూర్కి వచ్చి ఆ బాలుని మనము ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది.
ఓ, ఇంత పెద్దదా?